Welcome back to my channel Umarani Creative World. ఈ మల్టీ హ్యాంగర్ అయితే మనకి వర్షాకాలంలో, చలికాలంలో అయితే చాలా యూజ్ అయితే అవుతుంది. వర్షాకాలంలో ఇంకా సాక్స్ కానీ అండర్వేర్స్ కానీ మనం వాష్ చేసినాం అనుకోండి, అస్సలు ఆరవు. మరి అలాంటప్పుడు ఇలాంటి మల్టీ హ్యాంగర్ అనేది మనకి చాలా యూజ్ అవుతుంది. ఇది వాళ్ళకి అంటే మనం టైల్స్ ఉన్న దగ్గర పెట్టుకోవచ్చు, లేదనుకోండి వుడ్ ఉన్న ప్లేస్లో అయితే ఈజీగా పెట్టుకోవడానికి అయితే ఈ మల్టీ హ్యాంగర్ అనేది 100% అయితే యూజ్ అయితే అవుతుంది. దీంట్లో మనకి కలర్స్, డిజైన్స్, మోడల్స్ కూడా ఇప్పుడు ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉంది. అండ్ చూడండి, మల్టీ హ్యాంగర్ అనేది మనం ఎంత ఈజీగా అయితే యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఈ షీట్ అయితే మనకి చాలా డిఫరెంట్గా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వంట చేస్తాం. వంట చేసినప్పుడు చూడండి, ఎక్కువగా మనము క్యాప్స్ తీసేసి వంట చేసేటప్పుడు వాటిపైన మూతలు తీసి స్టవ్ పక్కన పెడుతూ ఉంటాం. ఆయిల్ పడేసి అంత ఆయిల్ మరకలు అయిపోయి ఆయిల్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇక్కడ చూడండి, ఇలాంటి స్టిక్కర్ వేసుకోవడం వల్ల జస్ట్ మనం ఇట్లా క్లాత్తో క్లీన్ చేసిన వెంటనే మొత్తం కంప్లీట్ క్లీన్ అయితే అవుతుంది. అంతేకాకుండా టేబుల్ డ్రాస్లో కూడా ఈ స్టిక్కర్ అయితే వేసుకోవచ్చు. దీంట్లో చాలా డిజైన్స్ ఉంటాయి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో కూడా, కలర్స్లో కూడా మనకు ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ అయితే చూడండి, బాత్రూమ్ క్లీన్ చేయడానికి మనం ఏవో డిఫరెంట్ డిఫరెంట్ బ్రషెస్ అన్నీ యూజ్ చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఇప్పుడైతే చాలా ట్రెండింగ్ అవుతున్న ఈ సిలికాన్ బ్రష్ అయితే నిజంగా 100% బాత్రూమ్ క్లీన్ చేయడానికి యూజ్ అయితే అవుతుంది. పైన ఇట్లా క్యాప్ ఓపెన్ చేసి లిక్విడ్ అయితే పోసి బ్రష్కి ఇక్కడ మనకు చిన్న బటన్ ఉంటుంది. బటన్ ప్రెస్ చేస్తే మనకి కావాల్సినంత లిక్విడ్ అయితే వాష్రూమ్లో అయితే పడుతుంది, అంటే బేసిన్లో అయితే పడిపోతుంది. ఇట్లా కార్నర్స్లో కూడా మనం ఈజీగా అయితే ఈ బ్రష్తో క్లీన్ చేసుకోవచ్చు. ఇది మనకి only western wear bathroom seat మాత్రమే క్లీన్ చేసుకోవడానికి ఈ బ్రష్ అనేది అయితే యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది చాలా బాగుంటుంది. దీనికి ఇంకా బాక్స్ అయితే వస్తుంది కాబట్టి వాళ్ళకైతే ఈజీగా పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ హోమ్ క్లీన్ చేసుకోవడానికి మనము ఎక్కువగా బకెట్, వాటర్, లిక్విడ్ ఇలా యూజ్ చేస్తూ ఉంటాం కదా. నార్మల్ మాప్స్ కూడా మనం 100% ఎక్కువగా మామూలు నార్మల్ మాప్సే యూజ్ చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అయితే ఇప్పుడు ఆన్లైన్లో ట్రెండింగ్ అవుతున్న మాప్స్లో ఇది కూడా టాప్ 1 పొజిషన్లో అయితే ఉంది. అండ్ సేలింగ్ కూడా టాప్ 1 సేలింగే ఉంది. ఇందులో కూడా మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఇక్కడ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. ఈ బ్లూ కలర్ అయితే చూడండి, మనకి 2 బాస్కెట్లు అయితే వస్తాయి. ఒక దాంట్లో వాటర్ పోసుకోవడానికి, కింద అయితే మనకి వాటర్ అంటే ఇట్లా ఇట్లా మనము తుడుచుకున్న తర్వాత క్లీన్ చేయాలంటే పైనుంచి ఒక క్లిప్ తీసి ప్రెస్ చేస్తే మనకి మాప్ అనేది కంప్లీట్ క్లీన్ అయితే అవుతుంది. అండ్ ఇంకా చాలా నీట్గా అయితే ఉంటుంది. చూడండి, మనకి ఎంత నీట్గా అయిపోయిందంటే హ్యాండ్తో మనం అంత క్లీన్ చేయలేము. పైన వచ్చేసి ఇప్పుడు బాస్కెట్ అయితే పై బాస్కెట్ అయితే తీయొచ్చు. తీసిన తర్వాత చూడండి, లోపల మనకైతే మనం ఎట్లా క్లీన్ చేసుకున్న గలీజ్ వాటర్ అయితే ఉంటాయి కదా, ఆ వాటర్ అనేది మన కింద బాస్కెట్లకు అయితే వెళ్తుంది. ఇది 2 బాస్కెట్ వల్ల మనకి చాలా నీట్గా కూడా హోమ్ క్లీన్ చేసేసుకోవచ్చు. అండ్ దీంట్లో కూడా డిజైన్స్, మోడల్స్ అయితే మీకు ఇక్కడైతే 3 వెరైటీస్ అయితే ఈ వీడియోలో మీకు అయితే చూపిస్తాను.
మీకు ఏ హోమ్ క్లీనింగ్ మాప్ నచ్చింది అనేది నాకు ఒక కామెంట్ అయితే ఇన్స్టాగ్రామ్లో అయితే చేయండి. ఇంకా మనం క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా మనకు పైన వాటర్ ఎంత నీట్గా కనిపిస్తుందా, లోపల అయితే మనకు పైన బాస్కెట్ తీసిన తర్వాత ఎంత డర్టీ వాటర్ అనేది కనిపిస్తుంది. నార్మల్గా అయితే ఇట్లా మనం క్లీన్ చేసినప్పుడు పైన వాటరే డర్టీ అయితే అయిపోవాలి కదా. సో ఇప్పుడైతే మనకి ఇలా లేదు, పైన ఒక బ్రష్ అయితే కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం ఆ మాప్ని క్లీన్ చేసినప్పుడు జుట్టు ఏదైనా ఉందనుకోండి, డస్ట్ దారాలు ఇట్లున్నాయి అనుకోండి, అవన్నీ మనకి ఆ బ్రష్కి అయితే తట్టుకొని పక్కకైతే ఉండిపోతాయి. చూడండి కింద అనేది మనకి ఎంత గలీజ్ వాటర్ అనేది వచ్చేసింది కదా. ఫ్రెండ్స్, మరి నేను చూపించే ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అనేది వీడియో మధ్యలో మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. నిజంగా మన ఇంటికి కావాల్సిన కొత్త కొత్త ప్రోడక్ట్స్ అయితే ఈ వీక్లో ట్రెండింగ్ అవుతున్న వస్తువులన్నీ నేను ఈ వీడియోలో అయితే మీకైతే చూపిస్తాను. అండ్ వీడియో ఎండ్ వరకు చూసిన తర్వాత యూస్ఫుల్ అనిపించింది అనుకోండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అయితే షేర్ చేయండి. మనం వెజిటేబుల్స్ కట్ చేసుకోవడానికి డిఫరెంట్ డిఫరెంట్ వెజిటేబుల్స్ కట్టర్స్ అయితే ఇప్పటివరకు అయితే మీకైతే చాలానే చూపించాను. ఈ ఫోల్డింగ్ వెజిటేబుల్ కట్టర్ అయితే చాలా డిఫరెంట్గా అయితే ఉంది. చూడడానికి మనం కొబ్బరి తురుముకునే వెజిటేబుల్ కట్టర్ ఉంటుంది కదా, సో సేమ్ అలాగే ఉంటుంది. కానీ దీనికి మనకి బ్లేడ్స్ అనేటివి డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉంటాయి. క్యారెట్ కానీ బీట్రూట్ కానీ ఏదైనా కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవడానికి ఈ వెజిటేబుల్ కట్టర్ అనేది యూస్ఫుల్ అనిపించింది. నెక్స్ట్ ఇక్కడ అయితే చూడండి, ఈ స్పూన్స్ అండ్ బాక్స్ అయితే మనకి చాలా డిఫరెంట్ ఉంటుంది. ఫోక్ స్పూన్స్ ఇవి. అండ్ మనం ఫ్రూట్స్ ఏవైనా కట్ చేసుకున్నప్పుడు నార్మల్గా ఇలాంటి స్పూన్స్తో తింటే మనకి చాలా బాగుంటుంది. అంతేకాకుండా దీని బాక్స్ కూడా మనకి కలర్ కాంబినేషన్తో ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ సన్నగా ఉండడం వల్ల మనం యూజ్ చేసుకోవడం చాలా ఈజీ అయితే అవుతుంది. నెక్స్ట్ ఇంకా చూడండి, నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఈ టెడీబేర్ లాంటి బాక్స్ అయితే మనకి చాలా డిఫరెంట్గా ఉంది. ఇది వాల్కి అయితే పెట్టేసుకోవచ్చు, ఎలాంటి మేకులు కొట్టాల్సిన అవసరం అయితే లేదు వాల్కి. జస్ట్ బ్యాక్ సైడ్ స్టిక్కర్ ఉంటుంది, స్టిక్కర్ తీసుకొని ఇలా వాల్కి స్టిచ్ చేస్తే సరిపోతుంది. అండ్ గట్టిగా ఉంటుంది. బ్రషెస్ కానీ స్పాంజెస్ కానీ పేస్ట్ కానీ ఏది ఉన్నా కానీ ఇందులో వేసేసుకుంటే చాలా నీట్గా అయితే ఉంటుంది. నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ అయితే చూడండి, ఇది మనకి ఫ్రూట్స్ వెజిటేబుల్స్ కట్ చేసుకోవడానికి నైఫ్ యూజ్ చేసుకున్నాం అనుకోండి, 100% అయితే మనకి చాలా బాగా యూజ్ ఉంటుంది. ఈ నైఫ్ అనేది చూడండి చాలా డిఫరెంట్గా అయితే ఉంది. అండ్ దీనికి వెజిటేబుల్ పిల్లర్ కూడా ఉంటుంది. వన్ సైడ్ వెజిటేబుల్ పిల్లర్ ఉంటుంది, వన్ సైడ్ అనేది వెజిటేబుల్ సీజర్ అంటే మనకి వెజిటేబుల్ కటర్ అయితే ఉంటుంది, అంటే నైఫ్ ఉంటుంది. మనం ఎప్పుడైనా జర్నీలో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఫ్రూట్స్ తినాలనుకుంటే మాత్రం మనతో పాటు ఈ నైఫ్ తీసుకెళ్ళామంటే సరిపోతుంది. ఇది ఫోల్డ్ చేసిన తర్వాత మనకి చాలా చిన్నగా ఉంటుంది. అండ్ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ కూడా నీట్గా కట్ చేసుకోవచ్చు. ఇట్లా మనం హ్యాండ్ బ్యాగ్లో కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ అయితే చూడండి, స్మాల్ చైర్స్ అయితే చాలా డిఫరెంట్ కలర్స్ తోటి చాలా మంచి లుక్ కనిపిస్తుంది కదా. సో ఇది కూర్చోవడానికి అయితే పనికిరాదు, కిడ్స్కి కూడా పనికిరాదు, ఆడుకోవడానికి కూడా పనికిరాదు. సో మరి ఈ చైర్ దేనికి యూజ్ చేస్తారంటే మొబైల్ స్టాండ్గా యూజ్ చేసుకోవడానికి అయితే ఈ చైర్స్ అనేది డిఫరెంట్గా అయితే ఉంది.
అండ్ ఇక్కడ మనం 4 కలర్స్ అయితే చూస్తున్నాం కదా, ఈ కలర్స్ కాంబినేషన్ వల్ల ఈ చైర్స్ కూడా మనకి డిఫరెంట్ అనిపించింది. ఇంకా మొబైల్ పెట్టినప్పుడు కింద పడిపోకుండా గ్రిప్పింగ్ కోసం ముందు కొంచెం ఇట్లా మనకి హైట్ అయితే ఉంటుంది. దీంట్లో 4 కలర్స్ ఇక్కడైతే మీరు చూసారు కదా. అండ్ ఈ ఫోల్డర్ కూడా మీకు నచ్చింది అనుకోండి ఒక లైక్ అయితే ఇవ్వండి. అండ్ లైక్ చేశారనుకోండి ఇంకొంతమందికి వీడియో షేర్ అయితే అవుతుంది. అండ్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇంకా మనం పప్పులు ఇలాంటివన్నీ క్లీన్ చేసుకోవాలి, కడగడానికి అయితే మనం ఎక్కువ గిన్నెలు యూజ్ చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఇలాంటి బాక్సెస్ యూజ్ చేయడం వల్ల మనకి చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. ఎంత బాగా అండ్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ క్లీన్ చేసుకోవచ్చో చూడండి. అండ్ మనం నార్మల్గా అయితే ఇట్లా అన్నీ కింద పడిపోతూ ఉంటాయి కదా, సో ఇలా కింద పడిపోకుండా ఉండాలంటే మనం ఫ్రూట్స్, వెజిటేబుల్స్ క్లీన్ చేసుకోవడానికి ఇట్లాంటి క్యాప్ ఉన్న బాక్స్ తీసుకుంటే బాగుంటుంది. క్యాప్కి అనేది మనకి హోల్స్ అయితే వస్తాయి చూడండి, హోల్స్ ఉన్నాయి కదా, ఇట్లా హోల్స్లో నుండి వాటర్ అయితే మనకి కంప్లీట్గా పోతుంది. అండ్ చాలా నీట్గా కూడా ఉంటుంది అండ్ చాలా డిఫరెంట్గా కూడా ఉంటుంది. దీంట్లో కలర్స్, డిజైన్స్, మోడల్స్ అయితే మనకి ఇప్పుడు అవైలబుల్ అయితే ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో మనకి చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి. అండ్ ఇంకా దీంట్లో వెరైటీస్ కూడా నేను నెక్స్ట్ మీకు అయితే చూపిస్తాను. నెక్స్ట్ ఇక్కడైతే చూడొచ్చు, ఇదైతే మనకి ఫోల్డింగ్ బాక్స్. అండ్ మనకి అవసరమైనప్పుడు యూజ్ చేసుకొని మనకి ఇప్పుడు వర్క్ అయిపోయిన వెంటనే ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇది కూడా వెజిటేబుల్స్, ఫ్రూట్స్ క్లీన్ చేసుకోవడానికి. అండ్ ఏదైనా బాయిల్ చేసినా కానీ దాంట్లో నుంచి వాటర్ డివైడ్ చేయాలంటే ఇలాంటి ఫోల్డింగ్ బాక్సెస్ కూడా చాలా డిఫరెంట్ అనిపిస్తుంది. ఇది మనకి సిలికాన్ రబ్బర్ అయితే వస్తుంది. దీనివల్ల మనకి హెల్త్ ఇష్యూస్ అయితే ఏమి రావు. అండ్ చిన్నగా పెద్దగా కూడా చేసుకోవచ్చు. మనకి ఏ సైజ్ కావాలనుకుంటే ఆ సైజ్ కూడా అడ్జస్ట్ అయితే చేసుకోవడానికి అయితే వీలైతే ఉంటుంది. చూసారు కదా ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది మనకి ఇక్కడైతే క్లియర్గా అయితే అర్థమైంది. మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా సాల్ట్ కానీ పెప్పర్ కానీ ఇంకేవైనా మనం kitchen లో ఎక్కువగా పౌడర్స్ యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఆ పౌడర్ అనేది మనకి కావలసినంతనే పించప్ తీసుకోవాలనుకుంటే మాత్రం ఇలాంటి బాటిల్స్ అయితే తీసుకోండి. ఈ బాటిల్స్లో మనం ఫిల్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, జస్ట్ సైడ్ నుండి బటన్ ప్రెస్ చేయగానే జస్ట్ మనకి పించప్ మాత్రమే పడుతుంది, ఎక్కువ అయితే పడదు. ఎంత కావాలో అంతే యూజ్ చేసుకోవచ్చు. డిఫరెంట్ అంతే అనిపించింది. నెక్స్ట్ ఇంకా kitchen లో మనం స్పూన్స్ కానీ నైఫ్స్ కానీ సీజర్స్ కానీ ఏవైనా స్టోర్ చేసుకొని పెట్టుకోవాలనుకుంటే ఎక్కడో ఒక చోట పెడుతూ ఉంటాం, సెల్ఫ్లో కానీ ఎక్కడో ఒక చోట పెడుతూ ఉంటాం కదా. అలా కాకుండా ఇలాంటి బాక్స్ తీసుకున్నాం అనుకోండి, దీనివల్ల మనకి చాలా యూస్ అయితే ఉంది. అదేంటంటే ఈ బాక్స్లో మనం నైఫ్స్ కానీ సీజర్స్ కానీ ఇంకా చాలా డిఫరెంట్ యూజ్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రా వాటర్ ఏదైనా ఉంటే కింద ప్లేట్లో పడిపోతుంది, తీసేసి యూజ్ చేసుకోవచ్చు. కుకింగ్ చేసుకోవడానికి చాలా డిఫరెంట్ డిఫరెంట్ రైస్ కుక్కర్స్ కానీ ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ మార్కెట్లోకి వచ్చాయి కదా. సో అలా కుకింగ్ చేసుకునే ప్రోడక్ట్స్ని మనం స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి ఈ బాక్స్ అయితే నిజంగా నాకైతే చాలా అంటే చాలా యూస్ఫుల్ అనిపించింది. అంతే కాకుండా ఇక్కడ మనం నైఫ్స్ కానీ స్పూన్స్ కానీ సీజర్స్ కానీ పెట్టుకోవడానికి కూడా స్మాల్గా మనకి సైడ్కి ఒక బాక్స్ అయితే వస్తుంది. అది చూడడానికి చిన్నగా ఉంటుంది కానీ చాలా పెట్టేసుకోవచ్చు. వాటర్ ఏదైనా ఉన్నా కానీ వాటర్ కింద పడిపోతే ఇట్లా వాటర్ తీసుకోవడానికి కూడా చిన్న ఒకటి బాక్స్ అయితే ఉంటుంది. ఆ బాక్స్లో వాటర్ తీసేసుకొని రీయూస్ అయితే చేసుకోవచ్చు.
ఇంకా ఈ బాక్స్ ఏంటంటే రొటేట్ అవుతుంది చూడండి. మనకి ఇట్లా రొటేట్ చేసుకోవడం వల్ల మనకు ఈజీగా ఏమున్నా కానీ తీసుకోవడం అయితే ఉంటుంది. నార్మల్ బాక్సెస్కి అయితే ఇలా అయితే ఉండదు, రొటేటింగ్ అనేది చేసేది అయితే ఉండదు. నెక్స్ట్ ఇక్కడ అయితే చూడండి, ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఏవైనా కానీ మనం మనకి నచ్చిన సైజెస్లో కట్ చేసుకోవాలనుకుంటే ఈ వెజిటేబుల్ కట్టర్ అయితే నిజంగా చాలా బాగుంది. దీనికి బ్లేడ్స్ అనేటివి ఫ్రంట్ సైడ్ ఇట్లా రౌండ్ అయితే ఒకటి బాక్స్ ఉంటుంది. దాంట్లో మనము బ్లేడ్ పెట్టేసుకొని ఇట్లా ఫ్రూట్స్ వెజిటేబుల్స్ మనకు కావాల్సిన సైజెస్లో మనం కట్ చేసుకోవడానికి అయితే నిజంగా యూస్ఫుల్ అనిపించింది. అండ్ చాలా డిఫరెంట్గా కూడా ఉంది. ఫ్రెండ్స్ చూసారు కదా ఈ వెజిటేబుల్ కటర్ని ఎలా యూజ్ చేసుకోవాలి ఏంటి అనేది ఇక్కడ మీరైతే చూసారు కదా. ఈ వెజిటేబుల్ కటర్ నచ్చింది అనుకోండి మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ ఇక్కడ అయితే చూడండి, ఇందులో ఇంకొక డిఫరెంట్ వెజిటేబుల్ కటర్. ఇది చాలా స్లిమ్గా ఉంటుంది, మనకి పెద్దగా అయితే ఉండదు, చాలా స్లిమ్గా ఉంటుంది. దీనికి బ్లేడ్స్ అనేటివి మనం చేంజ్ చేసుకుంటూ ఉండాలి. మనకి 8 బ్లేడ్స్ అయితే డిజైన్స్ అయితే ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి ఇంకా క్యాబేజీ కానీ క్యారెట్ కానీ బీట్రూట్ కానీ కీరా కానీ పొటాటో కానీ ఏదైనా మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలనుకుంటే చూడండి ఇట్లాంటిది అయితే కట్టర్ అయితే ఒకటి మన కింద పైన బాక్స్ ఇస్తారు. ఆ బాక్స్లో వేసేసి ఇంకా సపరేట్ ఒక బాక్స్ అయితే ఉంటుంది. ఆ బాక్స్తో కనుక మనం కట్ చేసామనుకోండి మనకు కావాల్సిన సైజెస్లో చిన్న చిన్న పీసెస్ అయితే మనకైతే వచ్చేస్తాయి. ఈ వెజిటేబుల్ కటర్ నచ్చితే లైక్ చేయండి. స్పూన్స్ కానీ నైఫ్స్ కానీ సీజర్స్ కానీ స్టోర్ చేసుకొని పెట్టుకోవాలనుకుంటే వాల్కి ఇలాంటి బాక్స్ పెట్టుకోవడం వల్ల మనకి చాలా డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళకి ఎలాంటి మేకులు కొట్టాల్సిన అవసరం అయితే లేదు. జస్ట్ స్టిక్కర్ అయితే ఉంటుంది, బ్యాక్ సైడ్ స్టిక్కర్ తీసేసుకొని ఇట్లా వాల్కి పెట్టేయడమే. ఈ బాక్స్ కూడా మీకు నచ్చింది అనుకోండి, మరి మర్చిపోకుండా అయితే లైక్ అయితే చేయండి. లైక్ చేస్తేనే కదా ఇంకొంతమందికి వీడియో అనేది షేర్ అవుతుంది. మీరు లైక్ చేస్తేనే మీకు వీడియో నచ్చింది అనేది నాకు కూడా తెలుస్తుంది కదా. కబోర్డ్లో బట్టలు సర్దుకొని పెట్టుకోవాలనుకుంటే మనం డిఫరెంట్ డిఫరెంట్గా బట్టలు సర్దుతూ ఉంటాం. అలా కాకుండా కబోర్డ్లో మనం సాక్సెస్ కానీ ఇంకా అండర్వేర్స్ కానీ సో లేకపోతే బనియన్స్ కానీ బ్రాస్ కానీ లేదనుకోండి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ చిన్న చిన్న ఉన్నాయి అన్నీ స్టోర్ చేసుకొని పెట్టుకోవాలంటే ఇట్లా కాకుండా ఇలాంటి బాక్సెస్ అయితే దొరుకుతాయి. ఈ బాక్సెస్లో మనం ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవడానికి చిన్న చిన్న కార్నర్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇలా చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి మనం సర్దుకొని నీట్గా కబోర్డ్లో పెట్టేసామనుకోండి నిజంగా చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. అండ్ కబోర్డ్ ఓపెన్ చేసినప్పుడు కూడా మనకు ఇక్కడ చూడండి వాటర్ లాగా మనకు పాడవ్వకుండా తడి తడి ఉండకుండా ఉండాలంటే క్యాప్లో చిన్న బాక్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇన్ని రోజులకి ఇది దొరకడం అయితే నిజంగా చాలా డిఫరెంట్ అనిపించింది, నాకైతే చాలా యూస్ఫుల్ అనిపించింది. మనము సింకులో ఎక్కువగా ఫుడ్ మిగిలిపోతే డైరెక్ట్ అట్లనే వేసేస్తూ ఉంటాం, దానివల్ల సింక్ డ్రైనేజ్ ఫుల్ అయిపోయి సింక్ అనేది మనకి జామ్ అయిపోతూ ఉంటుంది, ఇంకా బ్యాడ్ స్మెల్ కూడా వస్తుంది. అలా రాకుండా ఉండాలి అని అనుకుంటే మాత్రం చూడండి ఇలాంటిది ఒక క్లిప్ అయితే దొరుకుతుంది, చిన్న బాక్స్. ఇది కనుక మనం అందులో పెట్టేసామనుకోండి మనకి వాటర్ అనేది ఏదైనా వాటర్ ఉంటుంది కదా, వాటర్ అనేది కిందికి వెళ్ళిపోతుంది. ఫుడ్ ఉందనుకోండి ఫుడ్ మిగిలింది బాక్స్లో ఉంటుంది, డైరెక్ట్ తీసి మనం డస్ట్బిన్లో వేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటుంది.
ఇంకా చాలా ట్రెండింగ్ అవుతున్న ప్రోడక్ట్స్లో ఇదొకటి కూడా ఉంది. చూడడానికి మనకి ఇయర్ పాడ్స్ లాగా ఉంటుంది కదా, సో ఇయర్ బడ్స్ అయితే కాదు, ఇది చార్జరు. అండ్ మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పెద్ద పెద్ద ఛార్జింగ్ అయితే మనతో పాటు తీసుకెళ్ళలేము కదా. ఇంకా వైర్ కూడా పాడవకుండా ఉండాలనుకుంటే ఇందులో ఇలాంటి బాక్స్ తీసుకుంటే మనకి చాలా ఈజీగా అయితే ఉంటుంది. ఇంకా మనకి కావాల్సిన పెన్ డ్రైవ్ అయితే మనం ఇట్లయితే పెట్టేసుకోవచ్చు. నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇలాంటివి చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ అనేటివి మార్కెట్లోకి వచ్చిన వెంటనే నా ఛానల్లో అయితే నేనైతే అప్లోడ్ అయితే చేస్తాను. నిజంగా ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ ప్రోడక్ట్స్ అయితే నా వీడియోలో అయితే మీకైతే ఉంటాయి. మరి ఈరోజు నేను చూపించిన ప్రోడక్ట్స్ మీరు ఎలా కొనాలి, మరి ఆన్లైన్లో ఎలాంటి టిప్స్ యూజ్ చేసుకుంటే మనకు ఫ్రీ డెలివరీ వస్తుంది, మనం ఎలాంటి ప్రోడక్ట్స్ చేసుకుంటే ఒరిజినల్వి మనకు వస్తాయి అనేది ఇప్పుడు మీకు అయితే చెప్తాను. ఏంటంటే ముందు మీరు ఆన్లైన్లో షాపింగ్ చేసేటప్పుడు మనకేం చెక్ చేసుకోవాలంటే 4 స్టార్ కానీ 5 స్టార్ కానీ ఖచ్చితంగా ఉండాలి. And return and exchange, cash on delivery కూడా ఉండాలి. దాంతో పాటుగా ఒరిజినల్ రివ్యూస్ అయితే ఇస్తారు అండ్ ఒరిజినల్ పిక్స్ కూడా ఉంటాయి. రేటింగ్ కోసం ఒరిజినల్ పిక్స్ ఉంటాయి, వాటిని చెక్ చేయండి. మీకు ఒకవేళ వాటిని చూసిన తర్వాత మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మాత్రం డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఫాలో అయితే అవ్వండి. మీరు తీసుకునే ముందు యూట్యూబ్లో ఏ ప్రోడక్ట్ అయితే మీకు కావాలనుకున్నారో దాన్ని స్క్రీన్ షాట్ అయితే తీయండి. స్క్రీన్ షాట్ తీసిన తర్వాత నాకు ఇన్స్టాగ్రామ్లో మీరు ఆ స్క్రీన్ షాట్ సెండ్ చేశారనుకోండి, మీకు కావాల్సిన లింక్ అయితే నేనైతే ఇస్తాను. అండ్ ఆర్డర్ చేసుకునేటప్పుడు డిస్క్రిప్షన్లో ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అండ్ ఒకటికి 2 సార్లు అయితే చదువుకోండి. చదువుకున్న తర్వాత మీకు ఆ ప్రోడక్ట్స్ తీసుకోవాలి అని అనిపించింది అనుకోండి, అప్పుడు మీరు అన్ని డీటెయిల్స్ చెక్ చేసుకొని మీ ఓన్ డిసిషన్ పైన మాత్రమే మీరు మీ ఏ ప్రోడక్ట్ ఆర్డర్ చేసుకున్నా మీ ఓన్ డిసిషన్ పైననే మీరు ఆర్డర్ చేసుకోవాలి. నా యూట్యూబ్ ఛానల్ అని కాదు, మనం ఏదైనా చూడండి, ఇప్పుడు రీల్కి రియాలిటీకి చాలా డిఫరెంట్ ఉంటుంది. మనకు ఆన్లైన్లో చూసినప్పుడు ప్రోడక్ట్స్ అయితే చాలా మంచి లుక్ కనిపిస్తాయి. ఒకవేళ మనం అదే ప్రోడక్ట్ ఆర్డర్ చేసుకున్నాం అనుకోండి, ఆన్లైన్లో చూసిన దానికి మనం డైరెక్ట్ చూసిన దానికి చాలా తేడా ఉంటుంది కదా. సో అందుకే చెప్తున్నాను, మీరు ఏదైనా ఆన్లైన్లో షాపింగ్ చేసేటప్పుడు మీరు ఒరిజినల్ పిక్స్ అనేటివి ఖచ్చితంగా అయితే చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత మీరు ఆర్డర్ చేసుకుంటే అండ్ వచ్చిన తర్వాత ప్రోడక్ట్ మీకు కరెక్ట్ అయింది, మీరు ఆర్డర్ చేసింది రాలేదు, మీకు నచ్చలేదు అనుకుంటే దాన్ని ఎక్స్చేంజ్ చేయాలి అనుకుంటే రిటర్న్ ఇవ్వాలంటే రిటర్న్ ఆప్షన్ అయితే ఉండాలి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియోలో నేను చూపించిన ప్రోడక్ట్స్ మీకు కనుక నచ్చాయనుకోండి, మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అయితే షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఎంతో కొంత ఖచ్చితంగా అయితే యూజ్ అయితే అవుతుంది కదా. Please support me. Thanks for watching.